కనీసం ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగింది. దానికి ఏ విధంగా చేరుకుంటాం విశాఖపట్నం నుంచి? మీరు రోజు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి శ్రీకాకుళం మీ నియోజకవర్గానికి వెళ్తారు కదా. ఫస్ట్ ఫ్లైట్ మీరు ల్యాండ్ చేశారు, రేపు జూన్ నెలలో ఎయిర్పోర్ట్ ఓపెన్ అవుతుంది. ఏ రకంగా చేరుకుంటారు విశాఖపట్నం నుంచి ఎయిర్పోర్ట్? ఏ రకంగా చేసుకుంటారు? ఎన్ని నెలల్లో మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తారు? ఎన్ని నెలల్లో Vizag port Bhogapuram airport road నిర్మాణం చేస్తారనేది మీరు తెలియజేయాలని డిమాండ్ చేస్తూ, మరొకసారి ఈ క్రెడిట్ చోరీ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న రాజకీయాల్ని, ప్రచారాల్ని కూడా ప్రజలు గమనించాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్న, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతం పైన చూపిస్తున్నదంతా కూడా సవితి ప్రేమ. ఇప్పటికైనా ఈ ప్రాంత వాసులు గమనించండి. మనం తిరుగుబాటు చేసి పోరాటం చేయకపోతే ఈ ప్రాంతానికి తీరని అన్యాయం జరుగుతుంది. ఇప్పటికే ఈ ప్రాంతానికి చాలా అన్యాయం జరిగింది. అమరావతి మీద తప్ప ఈ ప్రాంత అభివృద్ధి పైన చంద్రబాబు నాయుడు గారికి, ఈ ప్రాంతంలో ఉన్న కూటమికి సంబంధించిన నాయకులు ఎవరికీ కూడా చిత్తశుద్ధి లేదు. మనం ఇప్పటికైనా గమనించి ఈ ప్రజా పోరాటం చేస్తే తప్ప ఈ ప్రాంతం అభివృద్ధి విషయంలో వీళ్ళు ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు లేవు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఎన్నికలకు ముందు ఇదే పెద్ద మనిషి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, అప్పులు చేస్తున్నారని ప్రచారం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 3 లక్షలు, మీరు చెప్పినట్టు 3 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి దాన్ని వాళ్ళకి సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన మీడియా పత్రికలో చూస్తున్నాం. నిధుల సేకరణ అంట. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనేమో అప్పు, వీళ్ళు చేస్తే నిధులు సేకరణ. ఈరోజు ఎక్కడైనా సంపద సృష్టిస్తానన్నాడు ఆయన. విశాఖపట్నానికి సంబంధించి రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా ఇదే విధంగా ఆ రోజు మధురవాడికి సంబంధించి పెట్టుబడులకు సంబంధించి భూములకు సంబంధించి పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఆ టైంలో బహిరంగ వేలం నిర్వహించి భూములు కట్టబెట్టడం జరిగింది. కానీ ఈరోజు ఎలాంటి ఎవరి ఒపీనియన్ లేకుండా కనీసం స్థానిక శాసనసభ్యులు కానీ, స్థానిక ఉన్న పార్లమెంటు సభ్యులు కానీ, స్థానిక ఉన్న మంత్రులు కానీ ఒపీనియన్ కూడా తీసుకోకుండా ఈ భూములన్నింటినీ కూడా పప్పు బెల్లాల్లో ఖర్చు పెడుతూ ఉన్నారు. ఇది అమరావతి అనేది పెద్ద స్కామ్. ఈ 3 లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి అమరావతి పేరు అమరావతిలో నీళ్లు తోడేమని అవి తోడేమని చేస్తున్నారు. మరి ఈరోజు ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేశారు కదా, స్త్రీనిధి ఏమైంది? నిరుద్యోగ భృతి ఏమైంది? ఈయనకి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం